హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అఖండ టూ థియేట్రికల్ ట్రైలర్ విడుదలైంది. ట్రైలర్ అయితే బోయపాటి మార్క్ అయితే స్పష్టంగా కనిపించింది. అఖండలో చూస్తే బాలకృష్ణ అఘోరీగా కనిపించారు. హెయిర్ తక్కువగా ఉంది. పార్ట్ వన్ లో పాపను కాపాడడం, వాళ్ళ ఫ్యామిలీకి కష్టం వస్తే వస్తుంటాడు. లుక్ పరంగా చూస్తుంటే హెయిర్ చాలా తక్కువగా ఉండేది పార్ట్ వన్ లో. కానీ ఈ అఖండ శివతాండవంలో లాంగ్ హెయిర్ పూర్తి స్థాయిలో అఘోరీలా కనిపించారు.
తో ఆరు
అఘోరీలు ఎక్కువగా హిమాలయాల్లో ఉంటారు. ఈ అఖండ టూ లో హిమాలయ ఎపిసోడ్ చాలా కీలకంగా మారనుంది.
ట్రేజర్
ట్రైలర్ లో చూస్తే మంచు పర్వతాల పైన భారీ ఫైట్లు, భారీ యాక్షన్ సీన్స్ తో బోయపాటి అయితే ట్రైలర్ ట్రేజర్ అయితే కట్ చేశారు.
భారీ
మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా ఏ రేంజ్ లో ఎలివేషన్స్ ఉంటాయో ఈ హిమాలయ పర్వతాల దగ్గర. అలాగే అఖండ పార్ట్ వన్ లో చిన్న పాపను ఏ విధంగా కాపాడారో ఆ చిన్న పాప ఇప్పుడు పెద్దదా అయింది. ఆమె కూడా ఈ హిమాలయకి ఈ పాపకి ఏదో సెంటిమెంట్ ఉండేలా బోయపాటి అయితే ప్లాన్ చేశాడు. బాలయ్య అంటేనే డైలాగ్, డైలాగ్స్ అంటేనే బాలయ్య. ఈ థియేట్రికల్ ట్రైలర్ లో ఏ విధంగా డైలాగులు పేల్చారంటే, ఈ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా మీకు అక్కడ కనిపించేది ఒక్క మతం, ఈ దేశంలో ఎటు చూసినా మీకు కనిపించేది ఒకే ధర్మం, సనాతన హైందవ ధర్మం. ఇంకో డైలాగ్, దేశం జోలికొస్తే మీరు దండిస్తారు, దైవం జోలికొస్తే మేము ఖండిస్తాం, మీ భాషలో సర్జికల్ స్ట్రైక్. ఇక ఇంకో డైలాగ్ కూడా విడిచిపెట్టారు. ఇప్పటి వరకు ప్రపంచ పటంలో దేశ రూపాన్నే చూసుంటావు, ఎప్పుడు దేశ విశ్వరూపాన్ని చూసుంటావు, మేము లేచి ఒక్కసారి శబ్దం చేస్తే ఈ ప్రపంచమే నిశ్శబ్దం అవుతుంది వంటి అద్భుతమైన డైలాగ్స్ తో బాలకృష్ణ మార్కు మరోసారి చూపించారు.
కేజీఎఫ్
సినిమాలో ఏ విధంగా ఎలివేషన్, గన్ ఎలివేషన్ ఇచ్చారో ఈ సినిమాలో కూడా దానికి మించి అయితే ఎలివేషన్ ఇవ్వడము అదిరిపోయిందని చెప్ప. బాలకృష్ణ గారికి ఇది తొలి పాన్ ఇండియా సినిమా. అంటే ప్రమోషన్ లో ఏ విధంగా ఉండాలో దానికి మించే చేస్తున్నారు. అఖండ తాండవం అంటూ ముంబైలో ఒక ఈవెంట్ జరిపి సాంగ్ అయితే రిలీజ్ చేశారు. ఆ తర్వాత కన్నడలో శివరాజ్ కుమార్ చేత థియేట్రికల్ ట్రైలర్ రిలీజ్ చేశారు. ఆ తర్వాత నిన్న యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ దగ్గరికి వెళ్ళి కలవడం జరిగింది. అతనికి త్రిశూలం ఇవ్వడం జరిగింది. ఇది ఒక సనాతన ధర్మం సినిమా, హైందవ ధర్మం సినిమా అంటూ అతనికైతే బీజేపీ ప్రభుత్వం హిందూ ధర్మం, సనాతన ధర్మం గురించి ఏ సినిమాలు వచ్చినా సపోర్ట్ చేస్తుంది. అందుకే యోగి ఆదిత్యనాథ్ దగ్గరికి వెళ్ళి కలవడం జరిగింది. అన్ని దగ్గరలో ప్రమోషన్ చేస్తున్నారు. ఇక చివరగా మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఈవెంట్ జరుపుతారో ఇక ఆ ఒక్క ఈవెంటే మిగిలింది. ఇవన్నీ ముగిశాక డిసెంబర్ ఫైవ్న అఖండ టూ శివతాండవం థియేటర్లు అయితే చూస్తారు. ఇది బాలకృష్ణ గారికి తొలి పాన్ ఇండియా సినిమా. మరి ఈ సినిమా హిట్ అవుతుందో పట్టు అవుతుందో డిసెంబర్ ఐదు వరకు మనం వేచి చూడాలి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.